ఈరోజు కోట్ల కోట్లకు అమ్ముకుంటున్న టికెట్ ని మీరు ఒక నిరుపేదకి మా కళ్యాణ్ మా అనంతపురం జిల్లాలో ఒక ఈర్ల కప్పకి అదే విధంగా వీరాంజనేయులకి టికెట్ ఇచ్చారన్నా. అన్నా గత ప్రభుత్వంలో గత గత ప్రభుత్వంలో అన్నా గత ప్రభుత్వంలో ఏం చేసేవా ఏం చేసేవాళ్ళంటే అధికారం అధికారం బీసీలకు ఇచ్చి వాళ్ళు చేతుల్లో చెప్పు చేతుల్లో ఉంచుకొని మమ్మల్ని డమ్మీలను చేసే ప్రభుత్వం అన్న వాళ్ళది.
కూర్చోవాలన్నా కూర్చోవాలి కూర్చోవాలన్నా కూర్చోవాలి.
మీది నిజ రూపం.
చంద్ర చంద్ర ఈ ఊరు వాళ్ళకి ఇద్దామబ్బా, ఈ ఊరు వాళ్ళకి మైకి అబ్బా.
ఓకే ఓకే, thank you అన్న, thank you thank you అన్న, thank you.
అందరు కూర్చోవాలన్నా కూర్చోవాలమ్మా,
అన్న అన్- అన్న అన్నిసార్లు చెప్తున్నారు, కూర్చోండి అన్న, దయచేసి కూర్చోండి ప్లీజ్.
అందరు కూర్చోవాలన్నా, అందరు కూర్చోవాలి.
ఇటు ఇటు నిలబడి ఉన్నారు, కూర్చోండి
మా ఈ ఊరికి సంబంధించిన వాళ్ళకి మైకులు వేయండి అమ్మా.
అన్న, కూర్చోండి.
కూర్చోవాలి, మిగతా వాళ్ళందరూ కూర్చోవాలమ్మా, అందరు మిగతా వాళ్ళందరూ కూర్చోవాలి, మిగతా వాళ్ళందరూ కూర్చోవాలమ్మా. ఈ ఊరు వాళ్ళకి సంబంధించిన ఈ ఊరు వాళ్ళు మాత్రమే మైక్ అడగండి అమ్మా, మిగతా వాళ్ళందరూ కూర్చోండి అమ్మా. వస్తారు.
హలో అన్నా, ఎర్రగుంట్ల గ్రామానికి విచ్చేసిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి స్వాగతం, సుస్వాగతం. అన్నా, నా పేరు హుసేన్ బాషా, మాది ఎర్రగుంట్ల గ్రామం అన్నా. మీ నవరత్నాల పథకాల ద్వారా మేము ఎంతో లబ్ధి పొందినామన్నా. మా అమ్మకి ఆరోగ్యశ్రీ ద్వారా సడన్ గా మా అమ్మ కుప్పకూలిందన్న, హార్ట్ అటాక్ వచ్చి. మేము అదే ఆరోగ్యశ్రీ ద్వారా ఇండస్ హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా మా అమ్మకి వైద్యం చేసి ఆరోగ్య ఆసర పథకం కింద మాకు డిశ్చార్జ్ తర్వాత మాకు డబ్బులు ఇచ్చారన్న. మా అమ్మ ఒక, నేను నిరుపేద బిడ్డనన్నా, మా అమ్మ ఒక ఆశా వర్కర్ అన్నా. మా అమ్మకి గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయలు ఇస్తుండన్నా. మీరు వచ్చి నేను ఉన్నాను, నేను విన్నాను అని మా అమ్మకు పదివేల రూపాయలు చేశారన్న జీతం. జై జగన్ అన్నా. నేను మీ ద్వారా విద్యా దీవెన, వసతి దీవెన ద్వారా నేను బిఎస్సి నర్సింగ్ పూర్తి చేశానన్నా. నేను అందరికీ వైద్యం చేయాలని, బాగా ఫీల్డ్లో తిరగాలని కోరుకుంటున్నానన్న. పులి కడుపున పులే పుడుతుంది అన్నా. అన్నా, మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు నాని గారు మా సందుకు రోడ్డు వేపించారన్నా. మా సర్పంచ్ గారి ద్వారా మేము చాలా లబ్ధి పొందినామన్నా. మీ నవరత్నాల ద్వారా ఎంతో లబ్ధి పొందినామన్నా. మళ్ళా మీరు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సాధిస్తారన్నా. సిద్ధం సిద్ధం అన్న. అన్నా, నా చిన్న కోరిక అన్నా, మీరు ఆటోగ్రాఫ్ ఇవ్వాలి. నేను పేపర్ తెచ్చుకున్నానన్న పొద్దున్న. నా ఒక చిన్న ఆటోగ్రాఫ్ ఇవ్వండి అన్నా, ప్లీజ్ అన్నా. మీరంటే ఎంతో ఇష్టం అన్నా.
ఒకళ్ళని చూసి ఒకళ్ళు అందరూ అలాగే.
ఈ ఊరోళ్ళు ఈ ఊరు ఈ ఊరోళ్ళు మాత్రమే మైక్ అడగండి, మిగతా వాళ్ళు వద్దు.
ఈ పక్కన ఇవ్వండి అన్న మైక్.
అన్న మిగతా వాళ్ళంతా కూర్చోవాలన్నా, కూర్చోకపోతే ఎవరికి కనపడదన్నా, కూర్చోవాలన్నా, కూర్చుంటేనే కనపడుతుంది అన్నంత.
ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల సభ్యులందరికీ, గంగుల గంగుల నాన్నగారికి, గంగుల ప్రభాకర్ రెడ్డి చిన్నాయన గారికి, ఏమై అందరికీ నమస్కారాలు.
అందరు కూర్చోవాలన్నా, అందరు కూర్చోవాలి.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లప్పుడూ నువ్వే రావాలా. నీవు వచ్చినాక బంగారు పాట జరుగుతుంది. ఈ ఎర్రగుంట గ్రామంలో ఎర్రగుంట లెక్క నాని, గంగుల ప్రభాకర్ రెడ్డి ఉన్నంతసేపు నువ్వేం వెనకాడకూడదు. ఎప్పుడు మా ఇజమే ఉంటుంది. మా గంగుల నాని ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడు అయినా కానీ నిద్రలోనే అయినా పలుకుతారు వాళ్ళు. వాళ్ళు ఉన్నంతసేపు నీ ఓటుకు నీ జగడానికి ఎప్పుడు తగ్గదన్నా. జగనన్నకే జై, జగనన్నకే జై.
నా పేరు నారాయణ రెడ్డి సార్.
నా పేరు ఎర్రగుంట్ల ఎర్రగ సుబ్బమ్మ, అందరు గుండమ్మ అంటారు.
అన్న నా పేరు నారాయణ రెడ్డి, గుంపురమాందిని గ్రామం. నిజంగా ఈ యొక్క గ్రామానికి రావడం చాలా అదృష్టం అన్న, చాలా సంతోషం. ఇలాంటి కుగ్రామానికి కూడా మీరు రావడం, మీరు వస్తారని కూడా మేము ఎప్పుడు అనుకోలేదు. నిజంగా డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు పనిచేసినారు, కానీ నిజంగా మీలాంటి ముఖ్యమంత్రి ఎవరు పనిచేయలేదన్న మీలాగా. నిజంగా స్కూళ్ళ రూపురేఖలు మారిపోయినాయి నాడు నేడు ద్వారా, హాస్పిటల్ రూపురేఖలు మారిపోయినాయి నాడు నేడు ద్వారా. నిజంగా విద్యార్థులకు అంత అలాంటి సేవ చేయాల్సిన అవసరం లేదు వాస్తవానికి, ఎందుకంటే వాళ్ళకి ఓట్లు ఉండవు కనుక. కానీ వాళ్ళకి ఓట్లు లేకపోయినా కూడా మీరు వాళ్ళకి మంచి విద్యను అందించగలిగితే వాళ్ళు మంచి భవిష్యత్తును పొందుతారు. అదే ఒక గొప్ప ఆస్తి వాళ్ళు సంపాదించుకోగలుగుతారని మీరు చెప్పినారన్న, అది చాలా సంతోషం. నాడు నేడు ద్వారా ఎంత గొప్ప పురోభివృద్ధి చెందుతూ ఉంది విద్య అనేటువంటిది. మొన్న తెలంగాణ వాళ్ళు కూడా ప్రయత్నం చేసినారు, నాడు నేడును చేయాలా, విద్యను స్కూళ్ళను కట్టియాలా బాగా నాడు నేడు క్రింద అని చెప్పి. కానీ వాళ్ళు ప్రయత్నం చేసి ఆగిపోయినారు, చేయలేకపోయినారు. కానీ మీరు చేస్తా వచ్చినారన్న, నిజంగా చాలా సంతోషం. అంత మాత్రమే కాదు, కానీ ప్రతి పేదవాడు కూడా చక్కగా చదివించుకోగలుగుతున్నాడు. అమ్మఒడి ద్వారా రైతు రైతు భరోసా వస్తూ ఉంది, విద్యా దీవెన వస్తూ ఉంది, విద్యా పథకం వస్తూ ఉంది, పుస్తకాలు వస్తూ ఉన్నాయి, బ్యాగులు వస్తూ ఉన్నాయి, బట్టలు వస్తూ ఉన్నాయి, అన్నీ కూడా ఉచితంగా వస్తూ ఉన్నాయన్న. నిజంగా ఎవరు కూడా ఏ ప్రభుత్వంలో ఇంత లబ్ధి ప్రతి సామాన్యునికి చేరలేదు. మీ ప్రభుత్వంలో మాత్రమే, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే చేరిందన్న, అందుకు చాలా సంతోషిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా అంత మాత్రమే కాకుండా ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ ఉంటా ఉంటారు ప్రతి చోట కూడా. మన రాష్ట్రంలో ఖచ్చితంగా బీజేపీ ఎమ్మెల్యే లేనే లేడు, కాంగ్రెస్ ఎమ్మెల్యే లేనే లేడు. అందుకు కారణం మీరు, మీ జైత్రయాత్ర కొనసాగుతూనే ఉంది. కేవలం వైసీపీ వాళ్ళు మాత్రమే ఉంటా ఉన్నారు. నిజంగా శత్రువును సైతం ప్రేమించగలుగుతా ఉన్నారు సార్ మీరు. మనకు ఓటేసినా వేయకపోయినా పర్వాలేదు, వాళ్ళకు లబ్ధి చేకూరాలా, వాళ్ళకు అర్హత ఉంటే చాలు, వాళ్ళకు పథకం చేరాలా అనే వాలంటీర్ సిస్టమ్ సిస్టమ్ పెట్టి నిజంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్క పేపర్ కూడా, ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా వాళ్ళ ద్వారా పెట్టించగలిగి ప్రతి లబ్ధి చేకూరుతా ఉంది. అతనే కాక మా యొక్క ఎమ్మెల్యే గారు కూడా శత్రువును సైతం ప్రేమిస్తా ఉన్నారన్న. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను అన్న. ఈ పక్క ఈ పక్క రోడ్ అన్న, ఇది కొత్తపల్లి గ్రామానికి వెళ్తుంది.
కూర్చోండి అన్న, కూర్చోండి అన్న, కూర్చోండి
మాజీ మంత్రి మాజీ మంత్రి గ్రామానికి వెళ్ళే రోడ్డు. ఆమె కూడా తను మంత్రిగా పనిచేసినప్పుడు రోడ్డు వేయించుకోలేదు, కానీ మా అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇప్పుడు రోడ్డు వేయించారన్న. నిజంగా శత్రువును శత్రువును సహితం ప్రేమించేటువంటి గుణం నిజంగా. ఇంకా చాలా మంది మాట్లాడాలి కాబట్టి నేను అవకాశం వేరే వాళ్ళకి ఇస్తున్నాను. Thank you అన్న.
అన్న. అన్న దయచేసి అందరు కూర్చోండి.
కూర్చోవాలబ్బా, అందరూ కూర్చోవాలబ్బా. ఎవరికి కనపడడం లేదు వెనకల వాళ్ళకు, వెనకల వాళ్ళకి కనపడడం లేదు అసలు. మీరంతా కూర్చోవాలబ్బా, కూర్చోండి బాబా. మీరంతా కూర్చుంటేనే మాట్లాడేదానికి అవకాశం ఉంటుంది. వెనకల వాళ్ళకి ఏం కనపడడం లేదు, అందరు లేచి నించుంటే ఎట్ట కూర్చుంటుంది? అందరు కూర్చోవాలన్నా, కూర్చోవాలి,
బ్రదర్, ఇక్కడ ముందున్న బ్రదర్స్ అందరూ కూడా కొంచెం కూర్చోండి అమ్మా.
కూర్చోవాలబ్బా. మీరంతా కూడా కూర్చోవాలన్నా తప్పదు. కూర్చోండి అబ్బా, మీరు కూడా కూర్చోండి. అందరు కూర్చుంటేనే వెనకల వాళ్ళకి కనపడుతుంది. అంతా కూర్చోండి అమ్మా, కూర్చోండి ఒక్క నిమిషం. అందరు కూర్చోండి, అందరు
ఈ పక్కన ఒక్కసారి మైక్ ఇవ్వండి, ఈ పక్కన ఒక్కసారి.
అందరూ వచ్చి అందరిని అందరిని కూర్చోబెట్టి శంకర్ ఒకసారి అందరిని కూర్చోబెట్టమాట. దానికి ఎవరైనా మాట్లాడేవాలనుకునే ఎవరైనా ఉంటే ఇంకా ఇంకా లాస్ట్ ఇద్దరు ముగ్గురు మాట్లాడించండి అమ్మా.
అలాగే
ఎవరైనా ఉంటే ఈ ఊరు వాళ్ళని మాత్రమే ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడు. వాళ్ళ అక్క చెల్లెమ్మలు ఎవరైనా మాట్లాడాలి ఏమంటే చూసుకోండి సార్, వాళ్ళకి ఇవ్వండి.
ఒక్కసారి ఇక్కడ ఇచ్చి అక్కడ అక్కలు
కానీ
ఒక ఒకళ్ళు.
వేదిక వేదిక అలంకరించిన పెద్దలకు, సార్ జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఎర్రగుంట్ల వాసిని, నా పేరు వెంకటేష్ యాదవ్, నేను గుండమ్మ కొడుకుని, ఎర్రగుంట్లలో రోడ్డు మీద ఉండేవాడిని. సార్, ఈ ప్రభుత్వంలో ఏ లబ్ధి పొందని క్రమం లేదు, గృహము లేదు. అంతేకాకుండా ఈ ఊరు మల్లెపూలకు ఫేమస్, రైతులకు ఫేమస్. ఇది జిల్లా నంద్యాల జిల్లా, అంటే ఇది సీడెడ్ డిస్టిక్. అంటే ఈ దేశంలో ఎక్కడ వాన పడకమున్నా ఇక్కడ వాన పడతాది. అంటే మొలకెత్తే విత్తనాలకు చిగురించే ఆయుజులా మీరు తోడయ్యారు ఆర్బీకే కేంద్రాల ద్వారా. నేను అడిగేది ఒక్కటే, ఈ ప్రాంతంలో, ఈ ప్రాంతం అంటే రైతులకు ముఖ్యంగా ఉండాలా, రౌడీజాలకు ఉండకూడదు.
పగలు పందితాలు ఉండకూడదు, మేధావులు ఆలోచించాలా. నేను అడుగుతున్నాను ఒక్కటే జగన్ గారికి, సార్ మనము పోటాడేది ముగ్గురుతో, కానీ జగన్ అనేవాడు ఒక్కడే. జగన్ ఎందుకు ఒక్కడే అంటే రాజన్న బిడ్డ కాబట్టి. తను ఎంచుకున్న మార్గంలో ఎన్నో అవదొడుకలు, తనకు తన వాళ్లకు అండదండగా ఉండేటువంటి జగన్కు ఒక మాట చెప్పాలనుకున్నా. సార్, మీలాంటి మేధావులకు ఒక చిన్న విన్నపం, జగన్ గారు మాకెళ్ళి చూస్తానని కోరుతున్నాను సార్. అన్న, ఇక్కడ ఈ ఊర్లో మల్లెపూల కానీ హార్టికల్చర్ కానీ వ్యవసాయానికి కానీ ఒక ప్రాసెసింగ్ యూనిట్ వస్తే మన ప్రభుత్వంలో బాగుంటుంది.
చెప్పండి.
ఎందుకంటే ఇది డిసీడెడ్ డిస్ట్రిక్ట్ సార్. అదే కాకుండా నేను కూడా ఒక అగ్రికల్చర్ అగ్రికల్చర్ చదివిన వాడిని, ఒక కాలేజీలో పనిచేస్తున్న వాడిని సార్. వచ్చే రోజులలో మెరుగైన ఉద్యోగాలు కల్పించాలని కోరుకుంటున్నాను సార్. అదే కాకుండా ఈ ప్రాంతంలో ఎక్కువ వ్యవసాయ వ్యవసాయ ఆధారితటువంటి పంటలు పండిస్తారు సార్. అదే కాకుండా ఇక్కడ ఒక ప్రాసెసింగ్ యూనిట్లతో పాటు కొత్త కొత్త ఉపయోగాలు ఉపయోగాలు ఉండాలని కోరుకుంటున్నాను.
నెక్స్ట్. ఓకే అన్న. అక్క ఇక్కడెక్కడ ఒక మా అక్క మాట్లాడుతుంది.
ఇటు ఇది అంతా నిలబడితే వెనకల వాళ్ళకి ఎట్ట కనపడతారబ్బా? దయచేసి కూర్చోండి అబ్బా అందరూ. వెనకల వాళ్ళకి ఎట్ట కనపడతారబ్బా? కూర్చోండి అబ్బా, కూర్చో
ఒక్కసారి అందరు కూర్చోండి అన్న, అందరు కూర్చోవాలి అస్సలు. ముందు
కూర్చోబ్బా, అందరూ కూర్చుంటే వెనకల వాళ్ళకి కనపడతారబ్బా అంతా. కూర్చో స్వామి,
ఇంకా ఇది అక్క చివరి చివరి మాట్లాడేదే అక్క, ఒక్క అక్క మాట్లాడుతుంది.
మంచోనివి కదబ్బా, కూర్చోబ్బా, నా మాటను కూర్చో స్వామి.
కూర్చోండి అమ్మా, కూర్చోండి, ఒక్కసారి కూర్చోండి, అన్న మాట వినండి, కూర్చోండి. అక్క నువ్వు మాట్లాడమ్మా, ఇంకా లాస్ట్ చివరిగా మాట్లాడదాం.
హలో హలో
చెప్పండి అమ్మా, అక్క పేరు చెప్పి చెప్పండి, పేరు చెప్పి మాట్లాడండి.
హలో జగనన్న ధన్యవాదాలు.
అక్క అక్క చెప్పక్క, మాట్లాడక్క.
హలో, నావి సావిత్రి. నాకు ఏందో న్యూరో సర్జరీ జరిగిందని పన్నెండు లక్షలు డబ్బులు ఖర్చు అయినాయి. నాకు నాని అన్న మూడు లక్షలు డబ్బులు ఇచ్చినాడు. వాళ్ళు మీకు ఇద్దరికి ధన్యవాదాలు. నాకు అంతగారికి మాట్లాడలేను.
Okay, thank you. ఇంకా వద్దులే.
సార్, ఎర్రగుంట్ల గ్రామం సార్ మాది. మా అక్కకి న్యూరో సర్జన్ ఒక ఆరు నెలల కిందట ఆపరేషన్ చేశారు సార్. ఇది ఎమ్మెల్యే సారు కొద్దిగా కొద్దిగా మూవ్ చేసుకొని ఫైల్ని కొద్దిగా ఆళ్లగడ్డ సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ కింద పంపారు. మాది ఎర్రగుంట్ల గ్రామమే సార్. మొన్న రీసెంట్గా కూడా సార్ వాళ్ళు ఒక సీఎంఆర్ఎఫ్ నుండి మూడు లక్షలు చెక్ కూడా ఇచ్చారు సార్. అక్కకి కర్నూలు జిల్లా అమిలి హాస్పిటల్లో సర్జన్ న్యూరో సర్జన్ చేశారు సార్. పదకొండు లక్షలు ఆపరేషన్కి అయింది సార్. ఈ మధ్య అక్కడ మన ఆరోగ్యశ్రీ వర్తిందని చెప్పింటే అమిలి హాస్పిటల్లో నేను ఏం చేశానంటే సీఎంఆర్ వాళ్ళ కింద అన్ని ఫైల్స్ అలా తీసుకొచ్చుకొని సార్ మన ఎమ్మెల్యే సార్ గారికి అడిగాను. సార్ ఎమ్మెల్యే సైన్ చేసేసి అది సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ కిందకి పంపారు సార్. రీసెంట్గానే నాకు ఈ మధ్యకాలంలో అంతే ఒక వన్ వీక్ బ్యాక్ క్రితమే సార్ వాళ్ళు కూడా చెక్ ప్రొవైడ్ చేశారు. త్రీ ల్యాక్స్ కూడా వచ్చింది సార్. అందుకే ఈ విషయాన్ని ఈ సభాముఖంగా మీ ముందర తెలియజేసుకుందామని ఈ మైక్ తీసుకోవాల్సి వచ్చింది సార్.
అంతేలే సార్, మా దీనికి సహాయపడినందుకు సార్ గారికి, మీకు సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి సార్, మీరు ఇక్కడికి ఈ గ్రామానికి రావడము, ఈ చుట్టుపక్కల చిన్నపల్లె టూలోకి రావడం నాకు చాలా సంతోషంగా సార్. యాక్చువల్గా మీ నాన్నగారి తరపున నేను గ్రాడ్యుయేషన్ ఇంజనీరింగ్ కూడా పూర్తి చేశాను సార్. నేను ఇది ఫస్ట్ టైం చూడండి సార్, చాలా సంతోషంగా ఉంది సార్. మా అక్కయ్యకి నువ్వు ఇంత సహాయం చేసినందుకు చాలా thank you sir, చాలా చాలా thank you sir. Okay sir, ధన్యవాదాలు సార్.
ఇంకా ఒక్క ఆ ఒక్క అక్క మాట్లాడు. అన్న కూర్చోవాలి అన్న, అందరు కూర్చోవాలి, దయచేసి కూర్చోండి ప్లీజ్. మాట్లాడన్నా, మాట్లాడు, పేరు చెప్పి మాట్లాడు తొందరగా.
దగ్గర
గౌరవనీయులైన సీఎం సార్ గారికి నా కృతజ్ఞతలు.
చెల్
మా గ్రామానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. సార్, మాకు వర్షం పడకుండా కెనాల్ కాలువ ఉంది. వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబాలు ఎక్కువ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. యాంత్రీకరణకు కానీ, ఎరువులకు కానీ, ఇన్పుట్ సబ్సిడీలు, విత్తనాలు కానీ అందజేసి వీరందరినీ ప్రోత్సహించే చాలా మంచిది. నంద్యాల, ఆళ్లగడ్డ ఇదంతా వ్యవసాయం వ్యవసాయం మీద ఆధారపడిన చేస్తూ ఉన్నవే సార్. వీళ్ళకందరికీ యాంత్రీకరణ, అదే తర్వాత వ్యవసాయ రుణాలు ఇప్పుడు కొన్ని రుణమాఫీ కింద ఏదైనా చేసే అవకాశం ఉంటే రైతులందరూ బాగుపడతారు సార్. మీ అందరికీ.
Shankar, Shankar brother
Hello sir, వందనాలు సార్. పాపకు పింఛన్ రాలేదు సార్, పని చేయలేదు, ఏం చేయలేదు సార్. అవి అమ్మాయి కన్ను కూడా కనపరాదు సార్. ఎలా బతకాల సార్ అమ్మాయి? మీరు సహాయం చేస్తారని సార్, మాకు జగనన్న ఉన్నాడని సహాయం చేయండి సార్. ఎట్లా బతకాల సార్ ఆ పాప?
కృష్ణమోహన్ దగ్గర పిలుచుకున్నాను సార్. విషయం కనుక్కోమని ఏం జరిగింది
పాపకు పింఛన్ లేదు, ఏం లేదు సార్.
ఇట్రా అమ్మా, అక్క ఇట్రా, ఇటు వచ్చేయి
చేద్దాం తల్లి, ఏమ విషయం కనుక్కుందాం తల్లి, ఏమైందని కనుక్కుందాం విషయం.
మాకేం సహాయం
ఇట్లా విషయం చెప్తారు.
అన్న. అందరూ కూడా మాటలు మాత్రమే కాదు, హృదయాలతో మిమ్మల్ని దీవించారు. మళ్ళా ముఖ్యమంత్రిగా రావాలని చెప్పి కోరుకున్నారు. చాలా సంతోషం. జై జగన్, జై జగన్.
మీ అందరి ప్రేమానురాగాలకు, ఆప్యాయతలకు పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. వీలైనంత ఎక్కువ మందితో మాట్లాడించే ప్రయత్నం చేశాం. అందరితో బహుశా మాట్లాడే అవకాశం పరిస్థితులు కూడా సమయాభావ కారణం వల్ల అందరికీ ఉండకపోవచ్చు. కాబట్టి మీ అందరికీ ఎలాగూ స్లిప్పులు ఇచ్చారు. ఆ స్లిప్పులో మీరు ఏదైనా సలహాలు ఇవ్వాలనుకునేటివి ఆ బాక్స్లో వేస్తే అవి ఎట్టాగూ నా దగ్గరకు వస్తాయి. దాంట్లో ఏదైనా మనం ఏదైనా సలహా తీసుకుని ఉన్న వ్యవస్థను ఇంకా కొంత బాగుపరిచే కార్యక్రమంలో భాగంగా ఇంకా ఏమైనా బెటర్గా చేయగలిగే అవకాశాలు పరిస్థితులు ఏదైనా ఉంటే ఖచ్చితంగా చేసేందుకు మీ సలహాలు మీ సూచనలు ఉపయోగపెట్టుకుంటాను అని కూడా మీ అందరితో కూడా మరొకసారి తెలియజేస్తూ, మీరు వచ్చి మీ సలహాలు మీ సూచనలు ఇస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు ఈ గ్రామవాసులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా పేరు పేరున మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప నడిచొచ్చబడుగు, కడుపులను నింపే ముద్ద నువ్వే, బడి గంట వింటూ పరుగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే, కంటి నీరు తుడిచే మా అమ్మవుడి నువ్వే, మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. తల్లడిల్లే ప్రతి తల్లి కన్నుల రెప్ప వెనుక పొంగె తపన నీదే జగన్, నీదే జగన్. చెట్టంత కొడుకు తల్లిదండ్రి కొరకు, చెమటోక్షమా కష్టమంత నీదే, నీకు మాకు మధ్యలో దొంగ బ్రోకర్లు లేని పథకాలు తెచ్చే తొలి ముఖ్యమంత్రి నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్.
ఒక్కసారి రండి, రాప్తాడులో మీటింగ్ పెట్టండి. ఈ ఎండలో మీటింగ్ పెట్టి మీ కార్యకర్త కూలి జనాలు ఒక్క రోజు ఉంటే, ఒక్క నిమిషం ఉంటే అప్పుడు ఆలోచిద్దాం మీ కథ అంతా. డబ్బులిచ్చి తాగించి బస్సులు పెట్టి బిర్యానీలు ఇచ్చి అయినా మనుషులు రావడం లేదు. ఏం తమ్ముళ్ళు అయిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఫ్లాప్ షో, అవునా కాదా? అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు వచ్చే ఎన్నికలు రాష్ట్రానికి అత్యంత కీలకం. అందుకే మూడు పార్టీలు కలిసి బరిలేకొచ్చాం. మేము కలిసింది మా కోసం కాదు, రాష్ట్రం కోసం, ఐదు కోట్ల ప్రజల భవిష్యత్తు కోసం కలిసాం. దెబ్బతిన్న రైతాంగం కోసం, మీ బిడ్డల ఉద్యోగాల కోసం కలిసి అడుగులేస్తున్నాం. మహిళల రక్షణ కోసం, బడుగు బలహీన వర్గాల ఆత్మ గౌరవం కోసం కలిసి బరిలోకి దిగాం. విధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మాణం కోసం మాకు మద్దతిమ్మని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ప్రజాగళాన్ని నిపించడానికి నేను మీ ముందుకు వచ్చాను. మీ ఉత్సాహం చూశాను. ప్రజా ప్రభుత్వం కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సిందిగా ఈ రాప్తాడు ద్వారా రాష్ట్ర ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నా. నిన్న వరకు బెదిరించారు, కేసులు పెట్టారు. ఇప్పుడు ఎవ్వరూ భయపడక్కర్లేదు. ఎన్నికల కమిషన్ వచ్చింది. ఒకటే చెప్తున్నా, మీ ప్రాణానికి నా ప్రాణం ఇచ్చి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. ప్రభుత్వం దిగాలి, జగన్ ఇంటికి వెళ్ళాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు, నేనేదో మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం లేదు. ఆడబిడ్డలు మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఐదు సంవత్సరాల్లో మీరేం కోల్పోయారు, ఎంత నష్టపోయారు అనే విషయం మీరందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక అహంకారి విధ్వంసంతో రాష్ట్రాన్ని లూటీ చేసి ఈ పేదలను నిరుపేదలు చేసిన దుర్మార్గుడి కథ అంతు తెలిసి అంతు చేసి సమయం ఆసన్నమైందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అడుగడుగునా విధ్వంసం, వ్యవస్థలన్నీ పతనం, మాట్లాడితే కేసులు, ఒక సైకో ప్రవర్తన. కడాన జగన్మోహన్ రెడ్డి ఒక సైకో అయితే ఇక్కడ కూడా ఒక పిల్ల సైకో ఒకడు తయారయ్యాడు. నేను మిమ్మల్ని అందరిని అడిగేది, ఫ్యాన్కు ఓటేశారా రెండు వేల పంతొమ్మిదిలో? వేసిన దానికి మీరంతా ఫ్యాను కూరేసుకునే పరిస్థితికి వచ్చారు ఈరోజు, అవునా కాదా అని అడుగుతున్నా. ఐదు విషయాలు చెప్తున్నా, శ్రద్ధగా వినండి, మీ ఇంట్లో చర్చ చేయండి. నేను చెప్పేది వాస్తవమైతే నాతో కలిసి రండి. ప్రజల బాగు కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చెప్తున్నాను. ఒక విషయం మీరు చూస్తే మీ అందరి ఇంట్లో కరెంట్ ఉందా లేదా?